ఈత ఎలా నేర్చుకోవాలో నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ లర్న్ అవు టు స్విమ్ విందు సిద్ధం చేయడానికి నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ ప్రిపేర్ డిన్నర్ నిర్ణయం తీసుకోవడానికి నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ ఏ డెసిజన్ ఐ విల్ హెల్ప్ యూ ఏ డెసిజన్ ఆ బరువైన సంచులను మోయడానికి నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ క్యారీ దోస్ హెవీ బ్యాగ్స్ ఐ విల్ హెల్ప్ యూ క్యారీ దోస్ హెవీ బ్యాగ్స్ వంటగదిని శుభ్రం చేయడానికి నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ క్లీన్ ద కిచెన్ ఐ విల్ హెల్ప్ యూ క్లీన్ ద కిచెన్ పరీక్ష కోసం నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ స్టడీ ఫర్ ద టెస్ట్ మీ కొత్త అపార్ట్మెంట్కు వెళ్ళడానికి నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ మూవ్ టు యువర్ న్యూ అపార్ట్మెంట్ నేను మీకు ఉద్యోగం కనుగొనడంలో సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ ఫైండ్ ఏ జాబ్ ఐ విల్ హెల్ప్ యూ ఫైండ్ ఏ జాబ్ ఈవెంట్ నిర్వహించడానికి నేను మీకు సహాయం చేస్తాను ఐ విల్ హెల్ప్ యూ ఆర్గనైజ్ ద ఈవెంట్ ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి నేను మీకు సహాయం చేస్తాను ప్లీజ్ కమెంట్ యువర్ ఆన్సర్ ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్